హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని ఆ దేవుణ్ణి అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫుల్ వీడియో పెడదామంటే ఈ మధ్యనంతా తలస్నానాలు చేసి పూజలు చేసుకొని బాగా తలనొప్పి, జలుబు అన్నీ వచ్చేసాయి అన్నమాట. అందువల్ల వాయిస్ ఓవర్ ఇవ్వలేక ఏ పూజకి ఏ వీడియోకి కూడా ఫుల్ వీడియో చేయలేకపోయాను. అందుకనే ఇప్పుడు ఒంట్లో కొంచెం జలుబు తగ్గిన తర్వాత, గొంతు మంచిగా అయిన తర్వాత ఫుల్ వీడియోనేమో అప్లోడ్ చేస్తున్నాను అనమాట, వాయిస్ ఓవర్ ఇచ్చి. 7 శనివారాలు వ్రతం చేసుకుందామని మొక్కుకున్నాను అనమాట. అయితే శనివారం వ్రతం చేస్తే ముందు ఫస్ట్ స్టార్ట్ చేసేటప్పుడు శ్రవణ నక్షత్రం శనివారం ఉంటే మంచిదన్నారు. అందుకని శ్రావణ మాసంలో నాకు శ్రవణ నక్షత్రము, పౌర్ణమి, ఇంకా శ్రావణ మాసం కలిసి వచ్చింది. అందుకని ఈ వారం వదులుకోలేదనమాట. ఈ వారం నుంచే చేద్దామని స్టార్ట్ చేశానమాట. వరలక్ష్మి వ్రతం వెళ్ళిన మరుసటి రోజే శనివారం రోజే ఈ పూజ స్టార్ట్ చేసుకున్నాను అనమాట. ముందు రోజు వరలక్ష్మి వ్రతం పూజ చేసుకున్నాను కదా, ఆ రోజు అమ్మవారిని అలా పీఠాన్ని కదిలించి ఉంచేయడమే కానీ ఆ రోజు తీయకూడదు కదా, మరుసటి రోజే తీయాలి. అలా అని శనివారం పొద్దున్నే వేగం లేచి మహాలక్ష్మి అమ్మవారికి మళ్ళీ పూజ చేసుకొని నైవేద్యంగా పెరుగన్నం, ఉప్పు లేని పెరుగన్నం పెట్టి మళ్ళీ మామూలుగా పూజ చేసుకొని అమ్మవారిని దీపాలు కొండెక్కాక అమ్మవారిని తీసేసి తరువాత మళ్ళీ ఇల్లు అంతా తడిబట్ట పెట్టుకున్నాను అనమాట. వెనకాల ఉన్న డెకరేషన్ అలానే ఉంచేసాను, అది తీయలేదనమాట. మామూలుగా ఇల్లంతా తడిబట్టు పెట్టుకున్నాను అంతేని. అయితే ముందుగా వెంకటేశ్వర స్వామికి 7 శనివారం వ్రతం చేసుకోవాలంటే ముడుపు కట్టాలి. మనం ఏదో ఒక కోరిక చెప్పుకొని ముడుపు కట్టుకొని ఒక పసుపు కలర్ క్లాత్ తీసుకొని అందులో ఒక 11 రూపాయలు కానీ 101 రూపాయి కానీ మనకి ఎంత కలిగితే అంత అందులో పెట్టేసుకొని పసుపు కుంకుమ అక్షింతలు వేసి నేనైతే ముడుపు కట్టుకొని ఆ ముడుపుని వెంకటేశ్వర స్వామి ఫోటో ముందు అయితే పెట్టుకున్నాను. వెంకటేశ్వర స్వామిని ఇలా రెడీ చేసుకున్నాను అనమాట. అంటే అష్టలక్ష్మిలో ఉన్న వెంకటేశ్వర స్వామిని పెట్టుకున్నాను. ఆ స్వామికి నేను పూలమాల ఇంకా తులసిమాల వేసుకున్నాను. అలాగే స్వామివారి విగ్రహం నా దగ్గర ఉంది, మా తమ్ముడు తీసుకొచ్చాడని చెప్పాను కదా, వెంకటేశ్వర స్వామి గుడి తిరుపతి నుంచి వచ్చాడని చెప్పాను కదా, ఆయన్ని కూడా అక్కడ పెట్టుకున్నాను అనమాట. అలాగే గోమాతను కూడా పెట్టుకున్నాను. అలాగే ఏనుగు బొమ్మలను కూడా పెట్టేసుకున్నాను. నేను నండూరి గారు చెప్పిన పూజా విధానమే ఫాలో అయ్యానండి. ఆయన ఏం చెప్పారంటే కలసం ఆనవాయితీ ఉంటే కలసం పెట్టుకోవచ్చు అని చెప్పారు. అందుకని నేను కలసాన్ని పెట్టుకున్నాను. అలాగే పిండి దీపాలు ఏడే పెట్టాలని లేదంట, రెండైనా పెట్టుకోవచ్చు అని చెప్పారు. అందుకని నేను రెండు పిండి దీపాలను రెడీ చేసుకున్నాను. 2 వెండి దీపాలు కూడా పెట్టుకున్నాను అనమాట. పిండి దీపాల్లోనే ఒక దానిలో 4 ఒత్తులు, ఇంకొక దానిలో 3 ఒత్తులు వేసుకొని లెక్కకి 7 వచ్చేలా చూసుకొని పెట్టేసుకోమన్నారు ఆయన. నేను అలానే చేసుకున్నాను అనమాట. ఇంకా వాళ్ళ పిల్లల చేత ఈ వెంకటేశ్వర స్వామి పూజ విధానం ఎలా చేసుకోవాలో డెమో క్లాస్ కూడా చేసి పెట్టారనమాట. ఆయన ఛానల్లో ఉంది, ఒకసారి చూసుకోండి మీకు డౌట్గా అనిపిస్తే. ఆయన ఎలా చెప్పారు ఏంటనేది తెలుస్తుంది. నేను ఆయన పూజా విధానాన్ని ఫాలో అయ్యి ఆయన పిల్లలు చేసే పూజా విధానం చూసే చేసుకున్నాను. ఏ ఇబ్బంది లేకుండా చాలా బాగా చేసుకున్నాను అనమాట. ఆయన చెప్పింది చూసి చేసుకుంటే చాలా ఈజీగా చేసుకోవచ్చండి పూజ. నాకైతే చాలా ఈజీ అనిపించింది.
అయితే నేను ఏ ఏ ప్రసాదాలు పెట్టానో నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఈ పూజలో ఏ ఏ ప్రసాదాలు పెట్టాలో అని చెప్పారో సో ఆ గురూజీ, నేను అవే నేను చెప్తాను తర్వాత నెక్స్ట్ వీడియోలో. నా పూజ అయితే ఇలా జరిగిందండి. ఈవినింగ్ కూడా మళ్ళీ దీపాలు పెట్టుకొని పూజ అయితే ఇలా చేసేసుకున్నాను. నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe చేయండి. నా పూజ మీకు ఎలా అనిపించిందో ఒక కామెంట్ అయితే చేయండి. ఓం శ్రీ వెంకటేశాయ నమః. Thank you.